అమ్మా, నాకు చిన్న డౌటు. ఇప్పుడు మట్టితో చేసిన లింగాన్ని ఏమంటారు?
పార్థివలింగం.
మరి ఇసుకతో చేస్తే?
సైకతలింగం.
లోహంతో చేస్తే?
లోహజలింగం.
రత్నాలతో చేస్తే?
రత్నజలింగం.
మరి చెక్కతో చేస్తే?
దారువులింగం.
రాతితో చేస్తే?
శైలజలింగం.
అసలు మనుషుల చేత ప్రతిష్ఠించబడితే?
మానుషలింగం.
మహర్షుల చేత ప్రతిష్ఠించబడితే?
ఆక్షలింగం.
దేవతలు చేస్తే?
దివ్యలింగం.
మరి రాక్షసుల చేత ప్రతిష్ఠించబడితే?
రాక్షసలింగం.
అమ్మో, ఇన్ని లింగాలా? ఇవేనా, ఇంకేమైనా ఉన్నాయా?
ఎందుకు లేవు, ఇంకా చాలా ఉన్నాయి. స్వయంభూలింగాలు. ఇవి ప్రపంచంలో ఎప్పుడు ఏర్పడ్డాయో, ఎలా ఏర్పడినాయో ఎవరికీ తెలియదు. అవి శ్రీశైలం, కాశీ, కేదార్నాథ్ ఆ క్షేత్రాల్లో ఉన్న లింగాలు. మరికొన్ని సహజ లింగాలు. ఇవి వాటంతట అవే ఏర్పడతాయి, వాటంతట అవే అభిషేకం కూడా జరుగుతాయి. మరికొన్ని లింగాలు నీటి ప్రవాహం ద్వారా ఏర్పడతాయి, అవి బాణలింగాలు. ఈ విధంగా ప్రపంచంలో అణువణువున ఆ పరమేశ్వరుడు కొలువై ఉన్నాడు.